ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పూర్వాషాఢ నక్షత్రము ఆరాధ్య దేవత దక్షిణామూర్తి. వీరు పట్టుదల, కార్యదక్షత గలవారు. బంధుమిత్రులలో అనుకూలంగా ఉంటారు. వినయ విధేయతలు, చదువు సంస్కారము గలవారు. అందరి చేత గౌరవించబడేవారు. Battula Srikrishna Prasadarao Siddhanti nine double four zero two double five double six nine voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా మనము అనేక రకాల వీడియోలను చేసుకున్నాము. ఈ రోజుని పూర్వాషాఢ నక్షత్రం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. నక్షత్ర మాలికలో పూర్వాషాఢ నక్షత్రం ఇరవైవ నక్షత్రము. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్ర, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ ఇరవై నక్షత్రం అన్నమాట. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి ఒక విశిష్టత ఉంది. పూర్వాషాఢ నక్షత్రానికి దశానరుడు శుక్ర భగవానుడు. ఈ యొక్క శుక్రుడు ఇరవై సంవత్సరాలు లైఫ్ స్పాన్ ఉంటుంది. ఈ యొక్క శుక్రమహాదశ ప్రారంభంలోనే ఉంటుంది కాబట్టి శుక్రుడు కానీ ఉచ్చులో ఉన్నట్టయితే పుట్టిన వెంటనే తల్లిదండ్రులకి కానీ తన యొక్క అన్నదమ్ములకు కానీ ఎవరికైనా సరే బాగా కలిసి వస్తుంది. తనకు కూడా మేలిం బంగారు వస్తువులు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి శుక్రుడు బాగున్నట్టయితే. శుక్రుడు కానీ నీచలో ఉన్నట్టయితే మటుకు ఆ బంగారు వస్తువులు అనేవి పోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత అనేక రకాల బాధలు కూడా వచ్చే అవకాశం ఉంది. బాలరిష్టాలు వచ్చే అవకాశం ఉంది. అయినట్టయితే ఈ యొక్క దశానరుడు శుక్ర భగవానుడు అయ్యింది. దీనికి మనకి అధిదేవత ఎవరు అన్నట్టయితే గంగాదేవి అయ్యారండి. ఈ నక్షత్రానికి అధిదేవత గంగాదేవి అయ్యారు. తర్వాత దీనికి లక్ష్మీదేవిని ఆరాధ్య దైవం కింద మనం ఏర్పాటు చేసుకోవచ్చు. గోచార రాశి అంటే పూర్వాషాఢ నక్షత్రం గోచార రాశి ధనుసు రాశి అని అంటాము. ధనుస్సు దీనికి అధిపతి ధనుసుకి గురుగ్రహ గురుడు అధిపతి అవుతారు.
నెక్స్ట్ వీరికి లక్కీ వారాలు అంటే అదృష్టమైన వారాలు శుక్రవారం, ఆదివారం, గురువారం వస్తుంది. అదేవిధంగా అదృష్టరత్నం వీళ్ళకి డైమండ్ వస్తుంది. డైమండ్ అన్నట్టుది క్యారెట్ల వైజ్ కాదు, మీకు cents wise twenty four cents minimum పెట్టుకోండి. అక్కడి నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. అదృష్టకరమైన రంగులు మీకు వచ్చేసి తెలుపు, నీలం వస్తాయి వీళ్ళకి. ఈ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి లక్కీ నెంబర్స్ వచ్చి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు వస్తాయండి. తర్వాత వీళ్ళకి రాష్ట్రాధిపతి అంటే ఈ రాశికి అధిపతి గురుగ్రహాన్ని చెప్పుకున్నాము. ఈ యొక్క గురువుని మనం పూజ చేసినట్టయితే మనకి అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? చాలా పట్టుదల గల మనస్తత్వం ఉంటుంది, కార్యదక్షత కూడా ఉంటుంది. పట్టుదల ఉంటేనే కదా కార్యదక్షత ఉంటుంది. తర్వాత ప్రయత్నపూర్వకంగా కార్య జయం అవుతుంది. అంటే అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ రేటు వీళ్ళకి చాలా బాగుంటుంది. బంధుమిత్రులతో కూడా వీళ్ళు అనుకూలంగా ఉంటారు. వీళ్ళ దానగుణం కూడా ఉంటుంది. అంటే వీళ్ళు ఆల్ ఇన్ ఆల్ ప్లస్ అందరితోనూ కూడా మింగిల్ అవుతారు, అంటే కలిసిపోతారని మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళకి ఒక మంచి సద్గుణం ఉందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది మీకు కాదండి, మీ నక్షత్రానికి ఉంది. ఆ నక్షత్రం మీకు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఇక రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి అన్నట్టయితే వీళ్ళకి కూడా వాళ్ళ మీద కొంచెం ఎక్కువ మోతాదులో ఉంటారు, వినయ విధేయతలు ఉంటారు. పెద్దలంటే గౌరవం ఉంటుంది, చిన్నలంటే ఆదరణ ఉంటుంది, సమానం వాళ్ళని ప్రేమిస్తారు, బాగుంటుంది. వీళ్ళకి చదువు సంధ్యలు కూడా బాగుంటాయి, అంటే చదువు బాగుంటుంది. తర్వాత ట్రెడిషనల్గా వచ్చే అలవాట్లు కూడా వీళ్ళు బాగానే చేసుకుంటారు. మంచి మాటకారితనం కూడా ఉంటుంది. మాటల్లోనే వీళ్ళు ఎదుటి వాళ్ళ యొక్క మనసుని లాక్కుంటారు. వీళ్ళకి గ్రహింపు శక్తి ఉంది, గ్రాస్పింగ్ పవర్ వీళ్ళకి చాలా బాగా ఉందండి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ బాగుంటుంది. ఎవరినైనా ఏదైనా పని చూసి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చెందుతారు, అది చాలా ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే జనరల్ నాలెడ్జ్ వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. అంటే మామూలు నాలెడ్జ్ వేరు, లోకజ్ఞానం వేరు. లోకజ్ఞానం చాలా బాగా ఉండే అవకాశాలు వీళ్ళకు ఉన్నాయి. ఇక రెండో పాదం అయిపోయింది కదా, మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ఏ లక్షణాలతో ఉంటారని నేను చెప్తున్నాను. వీళ్ళకి దయాదాక్షిణ్యాలు చాలా బాగుంటాయి. పేదవాళ్ళంటే ముఖ్యంగా దయ ఉంటుంది, పెద్దవాళ్ళంటే ముఖ్యంగా దయ ఉంటుంది. తర్వాత వీళ్ళు క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకుంటారు. వాళ్ళ పరిసర ప్రభావాలను కూడా, పరిసర ప్రాంతాలను కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుకుంటారు. వీళ్ళకి సిరి సంపదలు కూడా వీళ్ళకి తలవని తలంపగానే వస్తుంటాయి. అయితే జాతకంలో కానీ యావరేజ్గా ఉన్నట్టయితే యావరేజ్, బాగా తక్కువ ఉంటే తక్కువ వస్తుంటాయి అన్నమాట. వీళ్ళకి లగ్జరీస్ లైఫ్ కూడా అనుభవించే అవకాశాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు లగ్జరీస్ లైఫ్ అనుభవిస్తారు. వీళ్ళ చిన్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ జాతకం వీళ్ళ తల్లిదండ్రులకు వస్తుంది, తర్వాత మటుకు వీళ్ళకి వస్తుంది అనమాట. వీళ్ళకి కాస్త డివైన్ పవర్ కూడా ఉంటుందండి. ఆధ్యాత్మిక శక్తి చాలా బాగా ఉంటుంది, పర్వాలేదు. కాస్త కొంచెం కోపం ఉన్నప్పటికైనా పర్వాలేదు. ఇక పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదంలో పుట్టిన వాళ్ళ గురించి మనం డెఫినెట్గా తెలుసుకున్నాము. అది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళకి కోప స్వభావం, యాంగ్రీ చాలా బాగా ఉంటుంది. దానివలన వీళ్ళు కొన్ని పనులు చేయించుకోలేరు సమాజం చేత. ద్వేషం కూడా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది ద్వేషం. తర్వాత వీళ్ళ కంగారుతనం ఉంటుంది, ప్రతిదానికి కూడా కంగారు పడిపోతూ ఉంటారు. దూకుడుతనం ఉంటుంది, దుడుకుతనం ఉంటుంది, తొందరపాటు కూడా ఉంటుంది. ఈ యొక్క ఇవే వీళ్ళ యొక్క లైఫ్కి అవరోధాలు ఉంటాయి, వీళ్ళ ప్రగతికి వీళ్ళ డెవలప్మెంట్కి బ్రేక్ ఇస్తుంటాయి. కాబట్టి వీళ్ళు గ్రహించి అవి లేకుండా మీరు జాగ్రత్త చూసుకుంటే రైటు. అంటే మీరు డైమండ్ ఉంగరం పెట్టుకున్నా పర్లేదు, పుష్యరాగ ఉంగరం పెట్టుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక జనరల్ క్యారెక్టరిస్టిక్స్, సాధారణ గుణాలు ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఏమేమి ఉంటాయి, కామన్గా ఏమి ఉంటాయి అనేది కూడా మనం చూసుకున్నాము. ఇది కూడా మనకు ముఖ్యమైన పనే. కామన్గా ఏమి ఉంటాయి అన్నట్టయితే వీళ్ళకి ఈ యొక్క వ్యక్తి పూర్వాషాఢ నక్షత్రంలో ఏ వ్యక్తి అయితే పుట్టాడో ఆ వ్యక్తి అందరి చేత కూడా గౌరవించబడతాడు, ప్రేమించబడతాడు. ఇది ఒకటి ముందర. తను ప్రేమించాడా, తను గౌరవించాడా అనటం కాదు, ఇతన్ని అందరూ గౌరవిస్తారు, ఇతన్ని అందరూ ప్రేమిస్తుంటారు. బంధువుల చేత కూడా ఆదరించబడతాడండి ఈయన. బంధువులంటే ఈయనకి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ బంధువులందరూ కూడా ఈయన్ని ఈయన యొక్క స్నేహాన్ని, ఈయన యొక్క వాత్సల్యాన్ని, ఈయన యొక్క ప్రేమని కోరుకుంటారు. నెక్స్ట్ వీళ్ళకి కార్య కౌశల్యం ఉంటుంది. ఏ పని చేయాలన్నప్పుడైనా సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. ఆ పని ఏ విధంగా చేయాలనేది ఒక ఏంటంటే మీటింగ్ పెట్టుకుంటాడు, ఒక ప్లాన్ పెట్టుకుంటాడు. అంటే యాక్ట్ బిఫోర్ థింక్ అనమాట. థింక్ చేయటానికి ముందర చర్య తీసుకుంటుంటారు. తర్వాత ఏంటంటే ప్రతిదానికి కూడా ఆలోచన చేసుకోండి, ఒక కార్యక్రమాన్ని నెరవేర్చే అవకాశాలు వీళ్ళకి బాగా ఉన్నాయండి. నెక్స్ట్ వీళ్ళకి ప్రతి పనిలోనూ కూడా నేర్పరితనం అన్నది ఉంటుంది. ఎవరి చేత ఏ పని చేయించుకోవాలి వీళ్ళు చేయించుకోగలరు. వీళ్ళ దగ్గర పెద్దవాళ్ళు కూడా కూలీలుగానే పని చేసేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వీళ్ళు అటువంటి మాట చాక్ మాట చాకచక్యం ఉంటుంది. ఎలాగన్నట్టయితే ఒక ఫంక్షన్ అనుకోండి, ఒక పెద్ద ఆయన పిలుస్తాడు, ఆయన పని అప్పచెప్పాలి. ఎలా అప్పచెప్పాలి? తాతయ్య గారు తాతయ్య గారు ఈ పని ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి, కానీ టైం లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఇదైతే మీ అనుభవం నాకు రాదు కదా. అయ్యో నువ్వు అలా వెళ్ళిన ఆయన నేనే చేస్తాను, వాళ్ళందరినీ కూడా పెద్దవాళ్ళని నేను రిసీవ్ చేసుకుంటుంటాను, నువ్వు వెళ్ళాను అంటుంటాడు. చిన్నాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒరే ఈ పని చేయరా, చేస్తే నీకేమో మార్కులు వస్తాయి, అందరిలో గుర్తింపు వస్తుంది, ఫంక్షన్ అందరూ వస్తున్నారు కానీ చిన్నవాళ్ళని అంటుంటాడు. వాళ్ళ చేత చేయించుకుంటాడు. వీడు మటుకు నిమిత్తం మాత్రుడుగా కర్రబెత్తనం చేస్తూనే ఉంటాడు అనమాట. వీళ్ళ నేర్పరితనం. వీళ్ళకి బాడీ మొక్క అందంగానే ఉంటుంది, అందమైన ముఖ సంపద కూడా వీళ్ళకు ఉంటుంది. అందమైన ముఖ సంపద, ఆ యొక్క మాటతనం, ఆ యొక్క మనసు అన్నీ కూడా వీళ్ళకి ప్లస్ పాయింట్స్.
ఇక వీళ్ళకి జనరల్గా సాధారణంగా వీళ్ళని అందరూ కూడా ఎందుకు గౌరవిస్తారంటే వీళ్ళు నీతివంతులు, వీళ్ళన్నంత వరకు ఎతికలుగా ఉండే అవకాశాలు ఉన్నాయి, ఉంటారు. జాతకంలో బాగోకపోతే నేనేం చేయలేను, కొంచెం తేడా రావచ్చు. ఇది కేవలం నక్షత్రం యొక్క రీడింగ్స్ మాత్రమే నేను చెప్తున్నాను. ఇవి జాతకం బాగున్నట్టయితే ఈ యొక్క రీడింగ్స్ ఎన్హాన్స్ అవుతాయి, లేదంటే డిక్రీజ్ అవుతుంటాయి. ఈ వీళ్ళకి సత్సంగం అంటే చాలా ఇష్టం అండి. సత్సంగం తర్వాత వీళ్ళకి పెద్దవాళ్ళతోటి పరిచయాలు ఉంటాయి. వీళ్ళకి త్యాగగుణం ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా పురాణాలు చదువుతుంటారు. ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద కంపల్సరీగా పడుతుంటుంది. మంచి తెలివైన వారు, కానీ కొంచెం కొంచెం పర్వాలు పడుతుంటాయి. వీళ్ళ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం కళ్ళు ఎర్రగా ఉండవచ్చు, లేదా కన్నుల జీర ఉండవచ్చు, మచ్చగానే ఉంటుంది. వీళ్ళు మానసిక ధైర్యవంతులు. తర్వాత దేహ సంబంధిత ధైర్యం తక్కువ ఉంటుంది. మానసిక మనసు రీత్యా మటుకు బాగుంటుంది వీళ్ళకి. దేహ సంబంధ రీత్యా మటుకు వీళ్ళకి తక్కువగా ఉంటుంది అనమాట. ఆరోగ్యం అది తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళకి ఏంటంటే వాహన సుఖం కంపల్సరీగా ఉంటుందండి. కలత్ర సుఖం ఉంటుంది. వాహన సుఖం అన్నట్టయితే ఫోర్ వీలర్స్ మాట నేను చెప్తున్నాను, టూ వీలర్స్ కాదు, ఫోర్ వీలర్స్ ఉంటుంది. తర్వాత వీళ్ళు వాహనాలతో వ్యాపారం చేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు బంగారు కొట్లు కూడా వ్యాపారం చేయవచ్చు, వెండి కొట్లు కూడా వ్యాపారం చేయవచ్చు. వీళ్ళకి ఏంటంటే అనుకోకుండా తలవని తలంపగా ఆస్తి కలుస్తుంది. ఆర్ట్ అంటే చాలా ఇష్టం వీళ్ళకి. వారసత్వ ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి ఈ జాతకులకి. ఏకసంధాగ్రహాలు, మీరు ఏదైనా చెప్పినట్టయితే ఒక్కసారి చెప్పినట్టయితే బ్రెయిన్లో ఫీడైపోతుంటుంది. అది వంద సంవత్సరాలను కూడా ఆయన మనసులో అలా ఉంటుంది ఏకసంధాగ్రహాలు. అందుకేంటంటే వీళ్ళు నిరంతర విద్యార్థులు అన్నమాట. నిరంతరం ఏదో నేర్చుకుంటూనే ఉంటుంటారు. కానీ ఇన్ని ఉన్నప్పటికైనా సరే వీళ్ళకి ఈర్ష్య అసూయలు చాలా ఉన్నాయి. ఎన్ని ప్లస్ పాయింట్లు ఉన్నా కాబట్టి వీళ్ళకి ఈర్ష్య ఉంటుంది. తనకంటే ఎవరిని ఎదుగుతున్నారు అన్నట్టయితే మటుకు వీళ్ళు ఏమాత్రం కూడా వారవలేరు. కానీ వాళ్ళకంటే ఎక్కువ ఎదగాలని ట్రై చేస్తారు, కానీ వాళ్ళని మటుకు ఇంకో రకంగా ఇది చేయరు. వీళ్ళకి అసూయ పరులు కూడాను. వీళ్ళు ఎక్కువగా దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి, డెఫినెట్గా చేస్తుంటారు. ఇండియాలోనూ దూర ప్రాంతాలకు వెళ్తుంటారు, అబ్రాడ్ వెళ్తుంటారు, పశ్చిమ దేశాలు కూడా వెళ్తూ ఉంటారు అనమాట. అంటే వృత్తిరీత్యా వెళ్ళొచ్చు, లేదంటే విజిటింగ్ వీసా వెళ్ళొచ్చు, లేదు అన్నట్టయితే మటుకు వీళ్ళ వ్యాపార రీత్యా కూడా ఈ యొక్క దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా వీళ్ళు వ్యాపారం చేసే వాళ్ళు క్యాంపులు వెళ్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళకి అత్తగారి నుంచి ఆస్తి డెఫినెట్గా కలుస్తుందండి, అన్ని విధాలు బాగుంటుంది. అంటే మగవాళ్ళకైతే అత్తగారి నుంచి, ఆడవాళ్ళకైనప్పటికైనా మామగారి నుంచి కూడా కలిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వీళ్ళు స్వగృహంలో కంటే అన్యగ్రామంలో వీళ్ళు ఎక్కువ తిరుగుతుంటారు. వీళ్ళు స్వగృహంలోకి వచ్చేటప్పటికల్లా మనసు అశాంతిగా ఉంటుంది. అన్యగృహము అంటే పొరల ఇళ్లలో వీళ్ళకి సుఖశాంతులు ఉంటాయని నేను చెప్తున్నాను. వీళ్ళకి కవిత్వము, గ్రంథ రచన, మిమిక్రీ కూడా వస్తుంది.
అంటే మిమిక్రీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. చిన్నతనంలో కష్టాలు పడతారు, కానీ పెద్ద అయ్యాక మటుకు యావరేజ్గా ఉంటుంది. ఇంకా పెద్ద అయ్యాక బాగుంటుంది. శత్రువుల వల్ల నష్టం ఉంటుంది, చివరికి జయం ఉంటుంది. వీళ్ళకి శత్రువుల వలన ఒక రకంగా లాభం ఉంటుందని చెప్పాలి. ఫస్ట్ నష్టం ఉన్న తర్వాత జయంగా ఉంటుంది. వీళ్ళకి మటుకు ఏంటంటే సపరేట్ గుణాలు కొన్ని ఉన్నాయండి. అంటే స్పెసిఫికేషన్స్ అన్నమాట. అంటే సపరే ప్రత్యేక లక్షణాలు వీళ్ళకు ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి గో సంరక్షలు, ఆవుల్ని ఆవులను పెంచుతారు. ఆవును ఒక ఆవును కాదు వంద ఆవును కూడా పెంచగలరు. గో సంరక్షలు తద్వారా వీళ్ళు పుణ్యం సంపాదించుకుంటారు. వీళ్ళు తన వారి పట్లే ప్రేమగా ఉంటారు. అంటే తను ఎవరినైతే నమ్మారో, ఎవరైతే తనకు చుట్టాలో, ఎవరైతే తనకు మిత్రులో వాళ్ళ పట్ల మాత్రం ప్రేమగా ఉంటారు. అందరి పట్ల ప్రేమగా ఉండరు. తర్వాత వీళ్ళకి సత్వగుణ ప్రధానులు, అంటే వీలైనంత వరకు కూడా సాత్వికంగానే ఉంటారు, అది ఇబ్బంది ఏం లేదు. తర్వాత వీళ్ళు శత్రువులు సైతం వీళ్ళకి సరెండర్ అయిపోతుంటారు. అంటే శత్రువులు సైతం వీళ్ళకి సరెండర్ అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి శత్రువులు అన్న వాళ్ళే ఉండకపోవచ్చు. తర్వాత స్పెక్యులేషన్లో వీళ్ళకి స్పీడ్గా ఉంటారు. స్పెషలిస్ట్లో స్పెక్యులేషన్ అంటే స్పెక్యులేషన్ అంటే నాకు పూర్తిగా తెలియదు, గ్రంథంలో ఉంది చెప్తున్నాను. స్పెక్యులేషన్లో స్పెషలిస్ట్ అన్నమాట వీళ్ళు. ఈ విధంగా ఉంటుంది. అయినట్టయితే వీళ్ళకి మటుకు ఇప్పుడు ఈ యొక్క రుగ్మతలు ఏమొస్తాయి వీళ్ళకి అన్నట్టయితే, రుగ్మతలు అన్నట్టయితే శరీర వ్యాధులు ఏమొస్తాయంటే, ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి చెవికి సంబంధించింది, ఉబ్బసం, లంగ్స్కి సంబంధించింది, తర్వాత ప్రాబ్లమ్స్ రావచ్చు. నెక్స్ట్ రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి డెంటల్ ప్రాబ్లమ్స్, దంత దంతాల గురించి ప్రాబ్లం రావచ్చు. మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి లంగ్స్, తుంటి ఎముకల గురించి రావచ్చు. నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి మటుకు ఏంటంటే ట్రావెలింగ్లో ప్రాబ్లం రావచ్చు. తర్వాత తర్వాత మజిల్కి ప్రాబ్లం రావచ్చు. తర్వాత న్యూరాలజీకి ఉండొచ్చు, సయాటికా పెయిన్స్ కూడా రావచ్చు ఉన్నవాడు వీళ్ళకి. అంటే వీళ్ళకి ఎడ్యుకేషన్ ఏమేమి వస్తాయని నేను చెప్తున్నాను. ఎడ్యుకేషన్ అంటే రైల్వేస్లో వీళ్ళు దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ చేయవచ్చు. తర్వాత పాలిటిక్స్, జర్నలిజం, తర్వాత ఎంబీఏ, తర్వాత వీళ్ళకి ఆటోమొబైల్, ఆడిటింగ్, తర్వాత విగ్రహాలు అంటే శిల్పశాస్త్రము, తర్వాత ఫిల్మ్ టెక్నీషియన్స్, ఐపీఎస్, ఐఏఎస్లుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి సాధారణంగా ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి జీవిత పర్యంతం కూడా రెమెడీస్, పరిహారాలు అంటే పీరియడ్ బాగున్నా బాగోపోయినా నేను చెప్పినన్ని చేసుకుంటే మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఒకటి, ఆవుకి నానబెట్టిన పెసలు మయమైన తినిపించండి. పెసలు ఆవుకి నానబెట్టిన పెసలు జీవితంలో మయమైన మూడు నెలలకు ఒకసారో, ఏడాదికి ఒకసారో, నెలకు ఒకసారో తినిపించండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. గోమాత మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. నెక్స్ట్ శని శనివారం శనీశ్వరునికి తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. నలభై ఒక్క రోజులు కాకులకి ఆహారం తినిపించండి. సంవత్సరానికి ఒక నలభై ఒక్క రోజులు కాకులకి ఆహారాన్ని మీరు తినిపించండి, అవి ఆశీర్వదిస్తాయి మిమ్మల్ని. తర్వాత పేదలకి ఈ కానుకలు ఇవ్వండి, మీకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. పేదలకి ఇనుప గిన్నెలు కూడా ఇవ్వండి, మీకు బాగుంటుంది. నెక్స్ట్ హనుమాన్ చాలీసా చదవండి, హనుమంతునికి స్తోత్రాలు చదవండి, హనుమంతునికి మంత్రాలు చదవండి, మీకు బాగుంటుంది. చేపలకు గోధుమతో చేసిన పిండి పిండి ముద్దలు నీటిలోని చేపలకు వేయండి, మీకు అది చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈశాన్యం, మీ ఇంటికి ఈశాన్యం ఉంటుంది కదా, ఈశాన్యాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు గోమాతకి మయమయాన్ని నానబెట్టిన పెసలు తినిపిస్తే మీకు అఖండ పుణ్యం వస్తుంది, అఖండ ఐశ్వర్యం వస్తుంది. మీ జాతకంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మరలా ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ కూడా శుభాలు కలగాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటూ సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.